Hi friends, welcome back to Rani's Kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి క్రిస్పీ క్రిస్పీ రవ్వ దోశ అండి. దానికోసం మిక్సీ జార్ తీసుకుని ఒక కప్పు నిండా బొంబాయి రవ్వ వేసుకోండి. ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది వేసుకుని రెండు టేబుల్ స్పూన్లు గోధుమ పిండి, ఒక టేబుల్ స్పూన్ శనగపిండి, ఒక టేబుల్ స్పూన్ పంచదార వేసుకుని అరకప్పు వాటరు, అరకప్పు పెరుగు వేసుకుని బాగా మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోండి. దోశల పిండిలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ కానీ వంట సోడా కానీ వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని పిండిని బాగా దోశల పిండిలాగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత పెనం పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకోండి. పెనం బాగా హీట్ అయిన తర్వాత కొంచెంగా ఆయిల్ వేసుకుని శుభ్రంగా క్లీన్ చేసి మరలా వాటర్ వేసుకుని పెనాన్ని బాగా క్లీన్ చేసి రెండు గరిటెల పిండిని వేసుకుని పెనం అంతా స్ప్రెడ్ చేసుకోండి. రవ్వ దోశ అడుగున బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ వేసి పెనం మీద నుంచి తీసి ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. టొమాటో చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ సర్వ్ చేసుకోండి. Thanks for watching.